కోట్లలో ఒక్కరే ఉంటారు ఈ అదృష్టాన్ని పొందటానికి. సోమవారం చంద్రుని రోజు కాబట్టి ఈ రోజున పుట్టిన వారు స్వచ్ఛమైన మనసుని కలిగి ఉంటారు. మంగళవారం పుట్టిన పిల్లలకు కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు స్వతహాగా అమాయకులు. వీరికి హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. బుధవారం పుట్టిన పిల్లలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. అందుకే వాళ్ళు ఏదైనా సమస్యల్లో పడినా త్వరగా సులభంగా బయటపడతారు. గురువారం పుట్టిన పిల్లలకు బాగా మాట్లాడగలిగే కళ ఉంటుంది. వారు ఏదైనా విషయంపై మంచి వాక్చాతుర్యంతో ఎదుటివారి నోరుని మోయించగలరు. శుక్రవారం రోజున పుట్టిన పిల్లలకి అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి సకల సౌకర్యాలు లభిస్తాయి. శనివారం పుట్టిన పిల్లలకి శనిదేవుడి అపారమైన ఆశీర్వాదాలు ఉంటాయి. వీళ్ళు ప్రతి విషయంలో కోపంగా ఉంటారు. అవసరమైతే కష్టపడి ఏదో విధంగా తమ అదృష్టాన్ని పొందుతారు. ఆదివారం జన్మించిన వారు సూర్య భగవానుడి అనుగ్రహంతో ఉంటారు. అలాంటి వారికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.